ఈ మధ్య నాకు మనసుకు అత్యంత దగ్గరగా దాని ఒక ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట ఎవరో ఒక పొలిటీషియన్ సరే ఎవరికైనా సరే నేను చాలా సాఫ్ట్ టార్గెట్ ఎవరైనా ఏదో మాట అనేది ఏం పర్వాలేదు అలాగా ఒక పొలిటీషియన్ నన్ను అకారణంగా నేను ఇప్పుడు పాలిటిక్స్ చాలా దూరంగా ఉన్నా సరే నా గురించి ఏదో అవాకులు చవాకులు ఆయన పేలినప్పుడు ఆయన మరొక చోటకి ఏదో ఒక ముంపు ప్రాంతానికి అని వెళ్ళటం జరిగింది అక్కడ ఒక స్త్రీ ఒక ప్రౌఢ ఆవిడ లే అది మిడిల్ క్లాస్ మిడిల్ ఏజ్ ఉంటుందేమో మిడ్ ఏజ్ ఆవిడ తను పట్టుకుని నానా మాటలు తిడుతుంటే నీకు ఎలా మనసు వచ్చింది చిరంజీవి నాటానికి అది ఇది అని తిడుతుంటే నాకు అనిపించింది మాములుగా ఆ మన మాస్ ఫ్యాన్ కదా ఆవిడ చాలా గౌరవప్రదమైన కుటుంబంలో ఉన్నటువంటి మనిషిలాగా అనిపించింది గృహిణి ఆవిడ ఎందుకు అంత ఇదిగా మాట్లాడుతుంది ఆవిడెవరు ఆవిడని మామూలుగా సినిమా ఫ్యాన్ లాగానో చిరంజీవికి వీరాభిమానంగానో కాదు ఏదో ఇంకేదో ఉందంటూ నాకు అనిపించి ఆవిడ గురించి తెలుసుకోవాలని మన ఒక జర్నలిస్ట్ సోదరు ఎవరినో పంపించి తెలుసుకోండి వాళ్ళు చేసినటువంటి ఇంటర్వ్యూలో విజువల్స్ నాకు చూపించారు ఏంటమ్మ అంత ఇదిగా ఆయనకి వీరాభిమానం అంటే అభిమానం సినిమా అభిమానం కాదయ్య ఆయన వ్యక్తిత్వానికి అభిమానం అంటే చెప్పినప్పుడు నా మనసు టచ్ అయ్యింది ఏంటమ్మా అంత ఇదిగా ఏంటమ్మా ఆయన మీకైనా సహాయం చేస్తారో ఏం చేస్తారని సహాయం చేయటం నా బిడ్డ ప్రాణాలను కాపాడాడు అని అన్నప్పుడు ఏ విధంగా ఏంటి అని అన్నప్పుడు నా బిడ్డకి రాజమండ్రిలో దగ్గర ఒక పల్లెటూరిది రాజమండ్రిలో కానీ కాకినాడలో కానీ నా బిడ్డకి ఆ ప్లేట్లెట్స్ డెంగ్యూ వచ్చేసి ప్లేట్లెట్స్ బాగా డౌన్ అయినప్పుడు వితిన్ అవర్స్ నా బిడ్డ కనుక ప్లేట్లెట్స్ సమయానికి అందకపోయి ఉంటే గనక వాడు ఏమైపోయాడు పాడి దూరం అయిపోయేవాడు అంటే ఒక ఎనిమిదేళ్ల బౌల్ని అబ్బాయిని పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని ఆ తల్లి చెప్తోంది మరి ఎవరో చెప్పారు చిరంజీవికి ఫోన్ నేను నేనేంటి చిరంజీవికి ఫోన్ చేయటువంటి ఎక్కడ చేయగల ఆయన ఎక్కడో ఉంటాడు ఎలా చేయాలి ఫోన్ అని తెలియని పరిస్థితుల్లో లేదమ్మా బ్లడ్ బ్యాంక్ చేయి వాళ్ళు ఖచ్చితంగా ఎత్తుతారు ఫోను నీకు కాల్ సహాయం చేస్తారంటే వాళ్ళు గంటల్లో కావాలి అది ఎక్కడో ఉంది హైదరాబాద్లో ఎలాగొస్తుంది అనుకున్నాను కానీ పోయినా సరే ఎక్కడో ఆశ చావక ఫోన్ చేయటం జరిగింది ఫోన్ చేసిన తర్వాత అక్కడ స్పందించి అక్కడ సిబ్బంది వెంటనే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న అభిమానులు ఆ బ్లడ్ గ్రూప్ ఎవరికైతే ఉందో అభిమానుల్ని వెంటనే పంపించేటేంటి అవర్స్లో వాళ్ళు హాస్పిటల్కి నీరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ ఇవ్వడం పెట్టి వచ్చి ప్లేట్లెట్స్ వేరు చేయటం ఆ బిడ్డకి ఎక్కించిన పెట్టి తెల్లారి ఆ బిడ్డ మళ్ళీ తిరిగి ఎంతో ప్రాణాలతో బతికాడు ఇది ఈడన్ అయ్యేవాడు ఆయన కనుక సమయానికి చేయకపోయేటువంటి ఆ బెడ్ ఏమైపోయాడు అలాంటి మనిషి ఈ తుచ్చులు నీచులు కలిసిందని మాట్లాడతారు వాడిని నాకు సరిపోలేదు దగ్గరికి వెళ్ళి ఉండగా ఏమి చేసేదాన్ని చెప్పేసి అప్పుడు అంటుంటే చాలా మంది అంటారు ఎవరు మిమ్మల్ని అటాక్ చేస్తుంటారు చేస్తుంటారు సోషల్ మీడియాలో మాట్లాడుతుంటారు మీరేం మాట్లాడరు ఏంటని నాకు నేను చేసినటువంటి మంచి కార్యక్రమాలు నేను పెంచిన నాకు నేను పొందినటువంటి ప్రేమ అభిమానం ఇదే నాకు రక్షణ కవిచం నేను మాట్లాడకర్లా నేను చేసుకున్న మంచి ఏం మాట్లాడుతుంది నేను అలాగే అంటుంటాను ఇది సత్యం సో ఆ తర్వాత మళ్ళీ ఆ సదరు రాజకీయ నాయకుడు మళ్ళీ ఎక్కడా మాట్లాడే ఆగతి అనుపడలేదు అంటే వాళ్ళకు కూడా మనసు ఉంటుంది కదా వాళ్ళకు ఒక అంతరత్వం ఉంటుంది కదా వాళ్ళకి తెలుసు ఇంటికి వెళ్ళేసరికి ఆయన అంతరత్వం చెప్పబోయే ఇంట్లో వైఫ్ అని చెప్పుది ఏంటి చెప్పు నోరు అని సో ఇట్లాగా ఇలా ఉంటుంది అన్నమాట వాళ్ళ ఇది సో మనం మాట్లాడకలేదు మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే గనక ఎవరైతే ఇలాంటి రా రాతలు కానీ చేతలు కానీ అంటారో వాళ్ళకి అదే సమాధానం అందుకని నేను ఎప్పుడు దేనికి స్పందించను అవసరం నాకు లేదు మంచి చేసుకెళ్ళిపోవటమే ఇలా మంచి చేసేటువంటి మాలాంటి తమ్ముళ్ళకి నేను సహాయంగా నేను ఉండటమే తప్ప అని కూడా ఏం కాదు అండ్ అనుకూలమైన ఇక థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ఈ రోజున ఎక్కడ ఇతర దేశాల్లో నా అభిమానులు కూడాను నా మాట